Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
అన్నింటికీ పవనే టార్గెట్. టీడీపీ రాజకీయం అట్టుంటది. ఇటీవల కాలంలో జనసేనపై నెగిటివిటీ పెరుగుతోంది. కూటమిలో టీడీపీ, బీజేపీ, జనసేన ఉన్నాయి. మూడు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పరిచాయి. అయితే కొన్ని కీలక అంశాలలో జనసేన మాత్రమే టార్గెట్ కావడం ఏపీ రాజకీయాలలో ఆసక్తికర పరిణామం. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ, అలాగే సుగాలి ప్రీతి కేసు విషయంలో జనసేన ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఎదుర్కొంటోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ప్రధాన కారణం కేంద్రంలోని మోదీ సర్కార్. ఏదైనా ఉంటేనే ఆ పార్టీ వివరణ ఇచ్చుకోవాలి, కానీ అలా జరగడం లేదు. విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై ఇటీవల డిప్యూటీ సీఎం pawan kalyan వివాదాస్పద కామెంట్స్ చేశారు. విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మిక సంఘాల నాయకులు నాడు జగన్ ప్రభుత్వాన్ని ఎందుకు ప్రశ్నించలేదని నిలదీశారు. అలాగే కొందరు నాయకులు ప్లాట్లు తీసుకుని సర్దుబాటు చేసుకున్నారని ఆయన అన్నారు. ఇది స్టీల్ ప్లాంట్ కార్మికులకు తీవ్ర కోపం తెప్పించింది. అలాగే 2017లో చంద్రబాబు పాలనలో సుగాలి ప్రీతి అత్యాచారానికి గురైంది. ఆ కేసును అప్పట్లో ప్రభుత్వం పట్టించుకోలేదన్న విమర్శ ఉంది. ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం ఏర్పడిందో ఆ కేసు విషయమై pawan kalyan తీవ్రస్థాయిలో దాడి చేశారు. వైసీపీ హయాంలోనే సుగాలి ప్రీతిపై అఘాయిత్యం జరిగిందన్న సంకేతాలు వెళ్లాయి. నిజానికి జగన్ హయాంలోనే సుగాలి ప్రీతి కుటుంబానికి అంతో ఎంతో న్యాయం జరిగింది. ఆ విషయం ప్రచారం చేసుకోవడం చేత కాలేదు. సుగాలి ప్రీతికి అన్యాయం చేశారనే ప్రచారం మాత్రం పెద్ద ఎత్తున జనంలోకి వెళ్లి రాజకీయంగా నష్టం జరిగింది. ఇప్పుడు అదే సుగాలి ప్రీతి కేసు జనసేన మెడకు చుట్టుకుంది. ఈ కేసు విషయమై టీడీపీ, బీజేపీ నోరు మెదపడం లేదు. మరీ ముఖ్యంగా cm chandrababu, హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అసలు ఆ అమానుష ఘటన ఏపీలోనే జరగలేదన్నట్టు మౌనం పాటిస్తుండడం విశేషం. అందుకే జనసేన ఎక్కువ టార్గెట్ అవుతోంది. విశాఖ స్టీల్ ప్లాంట్ అలాగే సుగాలి ప్రీతి విషయంలో జనసేన నెగిటివిటీని ఎదుర్కొంటూ ఉండగా పాజిటివిటీ మాత్రం చంద్రబాబు, లోకేష్ ఖాతాల్లో పడుతుండడం విచిత్ర పరిణామం.